రాబోయే సీఎం ఎవరైతే బాగుంటుందండి?
చంద్రబాబు నాయుడు అనుకుంటున్నామండి.
ఎందుకని?
ఎందుకంటే ఏ సీఎంతో సీఎంలు వచ్చారు. ఆధార్ కార్డు ఇది ration card తీసేశాడు. ఎందుకంటే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని. కరెంటు బిల్లు ఎక్కువ వస్తే మేము కట్టుకుంటున్నాం కదా, అలా జగన్ వచ్చి కట్టడం లేదు కదండి. ఆ బ్రాందీ షాపులో అప్పుడు మంచి మందులు ఉన్నాయి, ఇప్పుడు పిచ్చి మందులు పెట్టాడు. చాలామంది జనాలు నష్టపోయినారు. ఆ భూమి బీర్ అనేది ఒకటి వచ్చింది, అది దాగి చచ్చిపోయారు. సరే అప్పో సప్పో చేసి కారు కొనుక్కున్నారు. ఆ కారు కొనుక్కుంటే మీకు కారు ఉందండి, మీకు ఏ పథకాలు రాలేదు. మొన్న చూస్తే అమ్మ ఒడేసాడు, అందరికీ 15,000 ఇచ్చాడు, కొంతమందికి లేదు. ఏందని అడిగితే 5,000 ఇచ్చేసి అడిగి తీసేసాడు. అలాగా చాలా నష్టపోయినారు. చంద్రబాబు నాయుడు హయాంలో మా ఊర్లో సిమెంట్ రోడ్లు చాలా పడ్డాయి, బాగా అభివృద్ధి జరిగింది. ఆయన వస్తేనే మళ్ళీ పాత బ్రాండ్లు దింపుతాడు. ఇది ration card తీసేయటం ఏంటండి అది? కరెంటు బిల్లుకి రేషన్ కార్డుకి ఏం సంబంధం అండి? వాళ్ళ ఆయన కూడా చేశాడు, కానీ ఇంత చేతగాని పరిపాలన చేశాడంటే చాలా ఇదిగా బాధగా ఉంది. చాలామంది ఒక్కసారి అన్నాడు, ఒక్కసారి అని చూపించేశాడు అని చెప్పి చాలామంది రేషన్ కార్డులు అయితే రేషన్ షాపులు అయితే అరువుగా కూలి పని చేసుకునే వాళ్ళు 7 గంటలకి, 8 గంటలకి, 9 గంటలకి తీసుకుంటున్నాం. ఇప్పుడు పనికి పోయిన వాళ్ళు ఈ బండి వస్తుంది, బండి వచ్చిన తర్వాత వాళ్ళు లేకపోయినా కూడా వెళ్ళిపోతారు. వాళ్ళు మళ్ళీ ఆడపోయి తెచ్చుకోవాలి, అవసరంగా ఎంత ఖర్చు నాశనం చేశాడు. చాకలోళ్ళకి ఎవరు ఇమ్మన్నారయ్యా, మంగళోళ్ళకి ఎవరు ఇమ్మన్నారయ్యా, ఎవరు ఇమ్మన్నారు చెప్పండి, టైలర్లకు ఎవరు ఇమ్మన్నారని చెప్పండి. వాళ్ళు ఆయన ఇచ్చాడా? నేను 8 సీఎంలను చూసా, ఏ సీఎం చేయలే ఇంత పథకం. హైదరాబాద్లో కేసీఆర్ చేయకూడదా? ఎందుకు చేయలేదు? మనం రాష్ట్రం ఎంత, మనం ఎంత, లేనిపోని అప్పులు చేసేసి నష్టపోలు చేసి ఈరోజు ఒక్కసారి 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 మా నాయన ఒక్కసారి వేస్తే నేను 4 సార్లు వేస్తాను, 4 9 సార్లు అప్పులు చేసేసాడు, తెలియజేశాడు ఇది. అందుకనే నెక్స్ట్ చంద్రబాబు నాయుడు వస్తేనే బాగుంటుంది.
సార్, నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది, ఎవరైతే మన రాష్ట్రం బాగుపడుతుందని మీ అభిప్రాయం?
సార్, మనకి రాష్ట్రం ఇప్పుడే చాలా అధ్వానంగా తయారైంది. నెక్స్ట్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు వస్తే IT companies అయితేనేమి, డెవలపింగ్ అయితేనేమి, అన్నిటికీ అది ఇటు ఇండస్ట్రీలుగా ఉన్న అన్నిటికీ కూడా బాగుంటుందని అనుకుంటున్నాం సార్.
అయితే ఈ ప్రభుత్వంలో వచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిపై మీ అభిప్రాయం?
సార్, ఈ సంక్షేమ పథకాలు అనేది ఏదో నామకాస్తిగా ఇస్తూ వాళ్ళు చెప్పినట్టు ఒక 10 రూపాయలు ఇచ్చి ఒక 100 రూపాయలు లాగేస్తున్నారు సార్. దానివల్ల పూర్తి స్థాయిలో కూడా ఈ సంక్షేమ పథకాలు ఎవరికి అందడం లేదు. అది నా అభిప్రాయం.
అయితే ఈ ప్రభుత్వంలో అభివృద్ధి అనేది ఎంతవరకు జరిగింది?
అభివృద్ధి అనేది సున్నా సార్, ఏం లేదు అభివృద్ధి. అభివృద్ధి ఎక్కడ చూసినా కాలువలు, వేసిన పరిస్థితులు ఎక్కడ దాఖలాలు లేవు. రోడ్లు వేసిన దాఖలాలు ఎక్కడ చూసినా గుంటలు. కాబట్టి అభివృద్ధి అనేది శూన్యం.
రాబోయే ఎన్నికల్లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది, ఎవరైతే మన రాష్ట్రం బాగుపడుతుందని మీరు ఆశిస్తున్నారు?
చంద్రబాబు నాయుడు గారు అంటే బాగుంటుందని ఆశిస్తున్నాను.
ఎందుకండి?
ఆయన విజనరీ కాబట్టి అందువల్ల ఆయన వస్తేనే రాష్ట్ర ప్రభుత్వం బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
అయితే ప్రస్తుతం ఉండే సంక్షేమ పథకాల మీద, అదేవిధంగా అభివృద్ధి పరంగా పనులు ఏవైతే జరుగుతున్నాయో వీటన్నిటికి సంబంధించి మీ అభిప్రాయం ఏంటి?
అభివృద్ధి పనులు ఏం జరగలేదు. సంక్షేమ కార్యక్రమం అంటున్నారా కానీ అందరికీ అందినాయి కాదు, కొందరికీ అందాయి. కాకపోతే దానివల్ల ఉపయోగం లేదు.
సార్, రాబోయే ఎన్నికల్లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుందని మీ అభిప్రాయం?
చంద్రబాబు నాయుడు గారు అయితే బాగుంటుందని మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కళ్ళు ఈసారి చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే రాష్ట్రం అభివృద్ధి చెంది చదువుకున్న యుక్త వయసులకి ఉద్యోగాలు వచ్చి మన రాష్ట్రం కూడా డెవలప్మెంట్ అవుతుందని చంద్రబాబు నాయుడు గారిని మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాం.
అయితే ఈ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిపై మీ అభిప్రాయం?
సంక్షేమ పథకాలు అనేది 100 మందికి ఇచ్చినట్టు చూపిస్తున్నారు, వాటిలో 10 మందికి వస్తున్నాయి.
అయితే అభివృద్ధి పరంగా ప్రస్తుతం ఏ విధంగా చర్యలు తీసుకుంటున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం?
అభివృద్ధి పరంగా అయితే ఇప్పుడు ఈ రోడ్లన్నీ చూసినట్టుగానైతే గత ప్రభుత్వం నారాయణ సారు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు వేసినాయి. ఇప్పుడు ఏదో అరాకొరా 1-2 వేశారు, కానీ భుజబునీరులో అంత డెవలప్మెంట్ అయితే ఈ 4.5 సంవత్సరంలో ఏం జరగలేదు.
మన రాష్ట్ర పరిపాలన ఏ విధంగా ఉంది? రాబోయే ఎన్నికల్లో ఎవరు సీఎం అయితే బాగుంటుంది?
రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడే రావాలా.
ఈ పరిపాలన ఏ విధంగా ఉంది?
బాగాలేదు.
ఎందుకని?
నాకు నచ్చలా. ఊరిదన్న ఎందుకు నాకు నచ్చలా.
అయితే నచ్చలేదు అంటున్నారు కాబట్టి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అమ్మఒడి, రైతు భరోసా, పింఛన్ల పథకాలు చాలా ఉన్నాయి కదా, ఏమన్నా వచ్చాయా మీకు?
వచ్చినాయి.
ఏమొచ్చాయి?
అమ్మ ఒడి రాలా నాకు. 15 45 ఏళ్ళలో వచ్చినాయి, 2 సార్లు వచ్చినాయి మాకు.
అయితే అవి వచ్చినా కూడా వాటితో పాటు ఇంకా ఏం మీకు నచ్చలేదు అంటే ఈ ప్రభుత్వంలో లోటుపాట్లు?
కరెంటు బిల్లులు ఎక్కువ వచ్చా, ఏం పథకాలు ఇచ్చిండే కానీ పనులు ఏం చేయకపోయా. 16 రూపాయలు ఉండి బియ్యం 60 రూపాయలు పెంచా, 100 రూపాయలు ఉండి కందిపప్పు 200 పెంచా. మాకు 15,000 ఇచ్చిన ఇంకేమైనా ఒప్పుతుందా అది?
రాబోయే సీఎం ఎవరైతే బాగుంటుందో?
సార్, సీఎంతో మాకు పని లేదు, మాకు రాజధాని కావాలా. ముందు మాకు ఇది అమరావతి రాజధానిగా చేసేవాళ్ళు కావాలి సార్ మాకు. ఇంతకుముందు ఈ 10 ఏళ్ళు చంద్రబాబు నాయుడు ఉంటే ఎరకి అది రాజధాని బాగుపడుండు, కొంతమంది బిడ్డలకి భవిష్యత్తు బాగుండు సార్. అంతేగాని వీళ్ళు ఇచ్చిన 10 రూపాయలు ఇవి ఉంది అవన్నీ కాదు, మాకు తప్పదు, మా కష్టానికి తప్పదు. అందుకని మాకు కావాల్సింది రాజధాని మెయిన్, అది అమరావతి రాజధాని కావాలా.
అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో
జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేదు కదా సార్, మాకు రాజధాని ఏం చేయలేదు కదా. డబ్బులు వస్తున్నాయి, ఇది రైతు భరోసా వస్తుంది, ఇది కాపు నేస్తం వస్తుంది, వస్తున్నాయి, రాలేదని చెప్పలా. కానీ వచ్చినా మాకేం లాభం? మాకు రాజధాని ఆడబెట్టి డబ్బులు ఇచ్చిన పాట ఏమన్నా ప్రయోజనం చెప్పండి సార్.
అభివృద్ధి ఉంటేనే
అభివృద్ధి లేదు కదా, ఒక్క అభివృద్ధి చెప్పండి సార్, పలానా అభివృద్ధి చేసిండ్రని.
రాబోయే ఎన్నికల్లో ఎవరు సీఎం అయితే బాగుంటుంది?
చంద్రబాబు నాయుడే.
ఎందుకండి?
ఎందుకంటే ఈ అమ్మఒడి అన్నాడు, అమ్మఒడి రాలా. కరెంటు బిల్లులు చూస్తే ఎక్కువ వస్తుందని చెప్పి మాకు అసలు ఇంకా అమ్మఒడే తీసేశాడు.
అమ్మఒడి అసలు ఎందుకు రావట్లేదు మీకు?
కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని.
ఓకే. సంక్షేమ పథకాలు మిగతా ఏవైతే ఉన్నారో
నాకు ఏమీ రావు, ఏ పథకాలు రావు. అమ్మఒడి ఒకటి వస్తుంది, అది కూడా రాకుండా
రాబోయే ఎన్నికల్లో ఎవరికి ఓటేస్తారు మీరు?
ఈ తడవ చంద్రబాబు నాయుడు చేయాలి,
ఎందుకని?
చూద్దాం తడవ.
అంతకుముందు చూశారు కదా, అప్పుడు పరిపాలన తర్వాత మధ్యలో
మేము పుట్టిన పాంచి వస్తాం తప్పించి రెండో ఎరగం నాయన.
కాకపోతే ఈసారి టీడీపీకి ఎందుకు సపోర్ట్ చేయాలనుకుంటున్నారు అంటే జగన్ పరిపాలన చూసా
ఏమో అందరూ ఎట్టేస్తే చేస్తాం. మా మనవడు ఎట్టేమంటే అట్టేసేస్తాం.
కాదు, అది పనిగా చెప్పారు కదా చంద్రబాబు నాయుడు అని, ఎందుకు వేయాలనుకుంటున్నారు ఆయన మీద అంత అభిమానం ఎందుకని?
ఆయన ఒక తడవ ఆయన కూడా చూద్దాం కదా. మేము ఒక ఆయన పెట్టిన ఊరు కష్టం మన కష్టం అని తప్పదు కదా. న్యాయం ఆయన ఒక తడవ ఈయన ఒక తడవ, మన ధర్మం అది.
నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది?
చంద్రబాబు అన్న కన్ఫామ్ పక్కా చంద్రబాబే వస్తాడు.
ఎందుకని? ఎందుకని వస్తారు?
ఎందుకంటే ఆయన ఉండేటప్పుడు ప్రతిదీ బాగుంది కాబట్టి సో చంద్రబాబే వస్తాడు. మేము పక్కా టీడీపీ.
అయితే
అది మాకే అసలు ఇప్పటికొచ్చి అమ్మఒడి కాదు కానీ నాన్నఒడి కూడా రాలేదు.
ఈ సంక్షేమ పథకాలపైన మీ
మాకే వాళ్ళు వస్తాయి. ఇంకా కరెంటు బిల్లు వచ్చిందని అంటాడు, అది ఎక్కువ వచ్చింది, కందిపప్పుల రేట్లు పెరిగినాయి, ఉప్పుల రేట్లు పెరిగినాయి, ప్రతిదీ రేట్లు పెరిగినాయి. ఇప్పటికొచ్చి ఏది రాలేదు. ఏమొస్తుంది మాకు? రాజధాని ఏది మన ప్రతి అంటే మనకి రాజధాని ఏంటిది ఇప్పుడు ప్రజెంట్ మీరు చెప్పండి? రాజధాని ఏంటి మనకి? రాజధాని లేదు. మా బ్రదర్కి జాబ్స్ అట్లానే పోయినాయి. ఏమున్నాయి ఇంకా రాజధానులు అవి?
మళ్ళీ చంద్రబాబు నాయుడు వస్తే జాబ్స్ రిక్రూట్మెంట్ బాగుంటుందని ఆశిస్తున్నారు.
అంతా బాగుంటుందన్న, ప్రతిదీ బాగుంటుంది. నెక్స్ట్ ఆఫ్ ఆల్ చంద్రబాబే వస్తాడని మా నమ్మకం అది.
అన్న, రాబోయే ఎన్నికల్లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది?
మనకి ఎవరు న్యాయం చేశారు మనకి అనుకున్న వాళ్ళు అయితే బాగుంటుంది. అభివృద్ధి పరంగా ఇప్పుడైతే కొంచెం డౌను, ఎందుకంటే ఈ సంక్షేమ పథకాలు అంత ఉన్నాయి కాబట్టి అభివృద్ధి డౌన్లో ఉంది. సంక్షేమ పథకాలు లేకపోతే అభివృద్ధి ఉండేది అంతే.
అయితే అభివృద్ధి కావాలి, అదేవిధంగా సంక్షేమం కూడా కావాలి అని అనుకుంటే ఎవరు వస్తే బాగుంటుంది?
అభివృద్ధి పరంగా అయితే టీడీపీ కావాలా, సంక్షేమం అభివృద్ధి అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు అంటే రెండు వస్తాయి. అంటే మాలాంటి బాగా కొంచెం పేద కుటుంబాల వాళ్ళకి, ప్రతి పిల్లలకి, చిన్న చితక వాళ్ళకి అభివృద్ధి ఫలాలు అందుతాయి. సంక్షేమం అంటే మనకు బతుకు తెరువు కావాలనుకుంటే అభివృద్ధి ఫలాలు కొన్ని, అది
మొత్తానికి ఈయన పరిపాలన చూశారు కాబట్టి, అదేవిధంగా గత పరిపాలన కూడా చూశారు కాబట్టి ఎవరిది కొంచెం కాస్త కోస్త మెరుగ్గా ఉంది?
కొంచెం అభివృద్ధి పరంగా పోయిన ప్రభుత్వం, సంక్షేమ పరంగా అయితే ఇది
ఆ రెండు కావాలంటే ఎవరు రావాలి? కొద్ది గొప్ప
కొంచెం గొప్ప అంటే అతను వస్తేనే పర్వాలేదు.
చంద్రబాబు నాయుడు.
ఇప్పుడు పరంగా చూస్తే ఈ సంక్షేమ పరంగా చూస్తే ఇతను. అది.
రాబోయే ఎన్నికల్లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది?
చంద్రబాబు నాయుడు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు.
ఎందుకండి?
అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేశారు మన రాష్ట్రానికి. IT కానీ అంత డెవలప్మెంట్ అంతా చంద్రబాబు నాయుడు గారే చేశారు. జగన్ అన్న వచ్చి అప్పులు చేశాడు అంతే.
అయితే ఇప్పుడు చాలా సంక్షేమ పథకాలు అయితే ఇస్తున్నారు అంటున్నారు కాబట్టి చాలామంది దానివల్ల లబ్ధి పొందారా, లేకపోతే అవి ప్లస్సా మైనస్సా, సక్సెస్ అయ్యా ఫెయిల్ అయ్యా?
అంటే కరెంటు బిల్లులు, ఈ పప్పులు ఉప్పులు అవన్నీ పెంచి లబ్ధి పొందారు. మాకైతే ఏమి ఉపయోగం రాలేదు. అంటే చౌదరీస్ అంటే ఏం రావంట, ఎస్సీ ఎస్టీలకి వాళ్ళ కరెంటు బిల్లులన్నీ తీసుకొచ్చి మా మీద వేస్తున్నాడు. ఇంకంతే, ఇంకేముంది.
రాబోయే ఎన్నికల్లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది?
సార్, రాబోయే ఎన్నికల్లో మాకు తెలిసినంత వరకు చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
ఎందువల్లండి?
ఎందువల్ల అనుకుంటే మాకు ప్రతి నియోజకవర్గంలో చూసుకుంటే మనకు జగన్మోహన్ రెడ్డి ప్రాతిపదికం కింద మొత్తం అందరికి పథకాలు, ఇంటి అదేదో దాన్ని ఏమంటారు సార్, మీరు మీకు తెలిసిన కాడికి సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు అన్నీ ఉన్నాయి సార్.
సంక్షేమ పథకాలు అదేవిధంగా అభివృద్ధి ఏ విధంగా ఉన్నాయి?
కానీ ఇస్తున్నాడు, అంతా చేశాడు, కానీ ఒక క్యాపిటల్ అనేది లేదు కదా సార్. కానీ మీరు కూడా మీరు ఆలోచించుకోండి. మేము చెప్పే దాంట్లో మీరు క్వశ్చన్లు వేస్తున్నారు, కానీ మేము ఆన్సర్ ఇస్తున్నాము. ఇతను మాత్రం క్యాపిటల్ చేయకుండా లేకుండా ఉన్నాడు. కానీ ఈసారి ఇతను వస్తే మేము ఇబ్బంది పడతాం సార్. ఇతను చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు అంటే మా రాష్ట్రాన్ని అమ్ముడు పాలన చేస్తున్నాడు. ప్రతి దానికి అమ్ముడే, ప్రతి ఒక్కడి మీద అమ్ముడే, అమ్మడం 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 అమ్మడం, ఇది ఒకటి ఇబ్బంది అయిపోయింది సార్.
సార్, నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుందని మీ అభిప్రాయం?
నెక్స్ట్ సీఎం చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందని మా అభిప్రాయం.
ఎందువల్ల అంటే ఈ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలపైన మీ అభిప్రాయం?
సంక్షేమ పథకాలు అందినాయి కానీ పనులు అయితే ఏమో అసలు ఒక్క పని కూడా జరగలే, అన్నీ నిల్లు. ఒక్క పని అంటే ఒక్క పని కూడా ఏది జరగలే. ఎక్కడ రోడ్లు అక్కడనే ఉండి అసలు ఒక్క వర్క్ కూడా జరగలే. అందుకని ఇప్పుడు సంక్షేమ పథకాలు కొంతమందికి అందుతాయి, కొంతమందికి అందవు. పనులు అనేది ప్రతి ఒక్కరికి పనికొచ్చాయి. అందువల్ల అంటే పనులు లేవు కాబట్టి సంక్షేమ పథకాలు ఏముంది, సంక్షేమ పథకాలు అది చెప్పినట్టు మీరు చెప్పినట్టు కొంతమందికి అందుతాయి, కొంతమందికి అందవు. అందుకని వర్కులు లేవు కాబట్టి నెక్స్ట్ సీఎం చంద్రబాబు నాయుడు అయితేనే బెటర్ ఆంధ్రప్రదేశ్కి.
అన్న, రాబోయే ఎన్నికల్లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది?
చంద్రబాబు నాయుడు గారు.
ఎందుకండి?
ఆయనే పనులు చేస్తాడు, ఆయనే రోడ్లు వేయడం కానీ కాలువలు వేయడం కానీ అన్నీ ఆయనే బాగా చేస్తాడు. ఒకవేళ ధరలు తక్కువ చేయాలన్నా ఆయనే చేస్తాడు. గ్యాస్ విపరీతంగా పెరిగిపోయింది, గ్యాస్ కూడా తగ్గియాలన్నా ఆయనే తగ్గిస్తాడు. ఏదైనా పేదలు చేయాలంటే ఆయనే చేస్తాడు.
ఈ సంక్షేమ పథకాలపైన మీ అభిప్రాయం? అందరికీ చాలా రకరకాలు ఇస్తున్నారు కాబట్టి అవి మంచియా, బాగున్నాయా లేదా?
బాగున్నాయి, బాగున్నాయి, ఇస్తాడు కూడా, చేస్తాడు కూడా.
ప్రస్తుతానికైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నారు కాబట్టి ఆ పథకాలన్నీ బాగానే ఉన్నాయి అంటున్నారు. కానీ ఎందుకని చంద్రబాబు నాయుడు పరిపాలన బాగుంది అంటున్నారు?
ఈడ 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు నువ్వు చేస్తుంటే ఏం బాగుంటుంది?
అన్న, నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది?
నేను సిపిఎం పార్టీ, నా పేరు సోమవారం వెంకయ్య. గత 50 సంవత్సరాల నుంచి సిపిఎం పార్టీలో పనిచేస్తున్నాను. కాబట్టి అయితే ఉండేవాళ్ళల్లో చంద్రబాబు నాయుడు వస్తే పరిపాలన దక్షత కలిగినటువంటి వాడు. తర్వాత మా పద్ధతి ప్రకారం, మా సిద్ధాంతాల ప్రకారం ఆయన రాబడలే. కానీ నా ఉద్దేశం ఏంటంటే చంద్రబాబు నాయుడు అంటే పరిపాలన దక్షత కలిగినటువంటి వాడు, ఒక రిమార్కు లేనటువంటి వాడు. అందుకని చంద్రబాబు నాయుడు వస్తేనే మంచిది.
ఈ ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉందనిపించింది?
ఈ ప్రభుత్వ పరిపాలన చిల్లరకోటి చిట్టమ్మ వ్యవహారాలు ఎట్టుంటాయా అట్టుండయి, పరమ చండాలంగా ఉంది. ఇది మాబోటి పెద్దోళ్ళు అర్థం చేసుకుంటే, ఆయన ఆటో వాళ్ళకి డబ్బులు వేసినా అమ్మ ఒడి వేసినా అది శాశ్వతమైనటువంటి పరిష్కారం కాదు. పేదరికానికి, పేదరికం పోయేదానికి శాశ్వతమైన పరిష్కారం కాదు అది. తాత్కాలికమైన ఉపశమనం. అంటే ఒక ఉపశమనం మనిషికి ఇంజక్షన్ చేస్తే అప్పుడు తగ్గిపోద్ది, అది ఒక ఉపశమనం, అది శాశ్వతం మాత్రం కాదు. అందుకని అభివృద్ధి లేదు, అనాభివృద్ధిగా కొనసాగుతుంది. అందుకని జగన్ వస్తే మాత్రం ఈ తర సర్వనాశనమే.
ఆయన వస్తారు. సార్, రాబోయే ఎన్నికల్లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుందని మీ అభిప్రాయం?
ఇప్పుడున్న పరిస్థితుల నమస్కారం, నా పేరు కృష్ణమూర్తి, బుజ్జిబిది నెల్లూరు. ఇప్పుడు పరిస్థితులను బట్టి ఇప్పుడున్న పరిపాలన చాలా
ఫ్రీగా ఉండండి, ఫ్రీగా ఉండండి. అయ్యా, ఫ్రీగా ఉండండి.
ఇప్పుడున్న పరిపాలన చాలా దారుణంగా ఉంది. ఈ కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గతంలో ఎన్నికల హామీలు ఏ విధంగా ఇచ్చారో ప్రజలందరూ తెలుసు, రాష్ట్ర ప్రజలంతా తెలుసు. ఈ రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగా మభ్యపెట్టి అందరికీ అవ్వాతాతలకి ప్రతి ప్రజలకి ప్రతి ఒక్కరికి గడప గడపకు పోయేసి ముద్దలు పెట్టాడు, తలలు నిమిరాడు, అన్నీ చేశాడు. అన్ని రకాలుగా ఉద్యోగస్తులుగా పిఆర్సీ అన్నాడు, రకరకాల అన్ని రకాల హామీలు ఇచ్చి ఈరోజు గద్దెనెక్కి ప్రజల్ని ఏ విధంగా హింస పెడుతున్నాడంటే అంత దారుణంగా ఉంది. ఈరోజు రాష్ట్రంలో రాజధాని లేని ప్రపంచంలోని రాజధాని లేని రాష్ట్రం ఏదుందంటే మన ఆంధ్రప్రదేశ్ ఉంది. రాజధాని లేదు, పోలవరం లేదు, ఇది ఇతరత్ర ప్రతి ఒక్కటి అన్నీ ఇప్పుడు 4 రూపాయలు 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు గుంజి ఈరోజు కరెంటు ఛార్జీలు, బస్ ఛార్జీలు, కనీసం చెత్త మీద పన్ను ఏ ప్రభుత్వంలో ఎంతమంది ముఖ్యమంత్రులు ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది ముఖ్యమంత్రులు ఉన్నారంటే అంతమంది ముఖ్యమంత్రులు ఇలాంటి పరిపాలన అతి దారుణంగా చేసిన దాఖలాలు లేవు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మళ్ళీ ఉచిత హామీలు, ఏమి పథకాలు, ఏమి సంక్షేమ పథకాలు అమలు చేసినట్టు, సంక్షేమ పథకాలు ఏమి అమలు చేసినట్టు ఈ రాష్ట్రంలో మన ఆసరా అన్నాడు, తోడు అన్నాడు, అయ్యే ప్రతి విషయంలో సంక్షేమ పథకం 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు గుంజేస్తున్నాడు.
అన్న, రాబోయే ఎన్నికల్లో ఎవరు సీఎం అయితే బాగుంటుంది?
ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఈరోజు జరుగుతున్నటువంటి ప్రజా పరిపాలన కానీ అట్లాగే ఉద్యమాలను కానీ ఇవన్నీ పరిశీలన చేసుకున్నప్పుడు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడే మేలు అని చెప్పి ఒక పక్క ప్రజలు కూడా చెప్పేటటువంటి పరిస్థితి అవపడతా ఉంది. ఎందుకనంటే ఈరోజు అంగన్వాడీ కార్మికులు కానీ 42 రోజుల పాటు సమ్మె చేశారు. వాళ్ళకి కనీసం జీతం పెంచనటువంటి పరిస్థితి. అట్లాగే మున్సిపల్ కార్మికులు మలమూత్రాలు దేవి చెత్తా చెదారం ఎత్తేసేటువంటి వాళ్ళకు కూడా వాళ్ళ వేతనాల కోసం రోడ్ల మీదకి రావడం జరిగింది. వాళ్ళకు కూడా పెంచే పరిస్థితి అవపట్టలేదు. అట్లాగే ఉద్యోగ రంగాల్లో పనిచేసే ప్రతి ఉద్యోగ సంఘాలన్నీ కూడా ఈరోజు పీఆర్సీ మీద ఈరోజు వీధుల్లోకి వచ్చేటువంటి పరిస్థితి కూడా లేకుండా నిర్బంధాలను విధిస్తూ వాళ్ళని అక్రమ అరెస్టాలు చేస్తూ ఈ విధమైనటువంటి ప్రజా పరిపాలనలో పూర్తి స్థాయిలో ఈ యొక్క రాష్ట్ర గవర్నమెంటు విఫలమైంది. అంతేకాదు, రాజధాని పేరుతో 3 ముక్కలు చేసి రాష్ట్రాన్ని దోసుకునేదానికి ఒక పెద్ద కుట్ర అనేది చేస్తూ ఉంది.
చంద్రబాబు నాయుడు గారు వస్తే బాగుంటుంది అంటారా?
చంద్రబాబు నాయుడికి ఈయనకు ఉన్నటువంటి తేడా ఏంటంటే, ఈ ప్రజా పరిపాలనకు సంబంధించి భవన నిర్మాణ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా 40 లక్షల మంది ఈరోజు నిరాశలైనారు. వాళ్ళకి పూర్తి గండికొట్టడం జరిగింది వాళ్ళ బతుకు తెరువు మీద. అట్లాగే ఉన్నటువంటి కార్మిక వర్గం కూడా ఎవరు కూడా అసంతృప్తి తప్ప సంపూర్ణంగా ఎవరు కూడా సంతోషంగా ఉండే పరిస్థితి లేదు. దళితులకు సంబంధించి నా దళితులు నా ఎస్టీలు అని చెప్పుకుంటూ వాళ్ళ భూములన్నీ కూడా ఈరోజు వాళ్ళ పేరుతో ఉన్నటువంటి హక్కులన్నీ కూడా మాఫీ చేసి ఈరోజు భూ కబ్జాదారుల చేతుల్లో పోయేటువంటి పరిస్థితి జీవోలు తీసుకొని వచ్చి ఎటువంటి ప్రయత్నాలు చేసిన దానివల్ల ఎక్కువ శాతం ఈరోజు ప్రభుత్వ వ్యతిరేక విధానాలు వచ్చేసాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి పోవాలా, గత ప్రభుత్వమే ఉపయోగం మంచిదే అని చెప్పి చాలామంది ప్రజలు కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు.
రాబోయే ఎన్నికల్లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుందని మీరు అభిప్రాయపడుతున్నారు?
చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది నా అభిప్రాయం.
ఎందుకండి?
ఎందుకంటే చంద్రబాబు నాయుడు 40 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నాడు, బాగా అనుభవం గలవాడు, మంచి సౌమ్యుడు, ఆలోచించి ఏ నిర్ణయమైనా తీసుకుంటాడు. ఆ నిర్ణయం అందరికి ఉపయోగకరంగా ఉంటుందని నా ఒపీనియన్.
అయితే ఈ 5 ఏళ్ల పరిపాలన ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి చూశారు కాబట్టి ఈ సంక్షేమ పథకాలపైన మీ అభిప్రాయం ఏంటి?
సంక్షేమ పథకాలు అభిప్రాయం అంటే సంక్షేమ పథకాలు వస్తున్నాయి, 100 మందిలో ఉంటే 15 మందికి వస్తున్నాయి, మిగిలిన 85 మందికి రావడంలా ఇబ్బంది పడుతున్నారు. కారణం ఏంటంటే కరెంటు బిల్లు, ఇంటి పన్ను, అదో ఇదో చెత్త పన్ను అది ఇది అనేసి చాలామందిని ఇబ్బంది పెడుతున్నారు. 85 మందికి గండి కొట్టి 10 మందికో 15 మందికి ఇస్తున్నారు కాబట్టి అందరూ తృప్తి పడలేకపోతున్నారు. ఆ 15% తృప్తి పడుతున్నారు, వాళ్ళకు కూడా అసంతృప్తి, బాధలు. ఈ సంవత్సరం వచ్చిన వాళ్ళకి రేపు సంవత్సరం రావాలా, రేపు సంవత్సరం వచ్చిన వాళ్ళకి అవతల సంవత్సరం రావడంలా. ఆ విధంగా పథకాలన్నీ కొద్దిగా నీరు కారిపోతున్నట్టు అనిపిస్తుంది ప్రజలందరికీ.